తరతరాలుగా Tirupati గాంధీ రోడ్డులో హథీరాంజీ మఠాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న తమ కడుపు కొట్టి దుకాణాలు లాక్కోవద్దని దుకాణదారులు అధికారులకు విజ్ఞప్తి చేశారు. Tirupati నగర ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ నరసింహాచారి ఆధ్వర్యంలో గురువారం గాంధీ రోడ్డులోని హథీరాంజీ మఠం ఎదుట దుకాణదారులు నిరసన వ్యక్తం చేశారు. కనుమ పండుగ రోజున తమ దుకాణాలను ఖాళీ చేయాలని పోలీసులు బుధవారం తెలియజేశారని ఆరోపిస్తూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నరసింహాచారి మాట్లాడుతూ మూడు వందల మంది దుకాణదారులు గాంధీ రోడ్డులో హథీరాంజీ మఠం దుకాణాలను లీజుకు తీసుకుని నెల నెల అద్దె చెల్లిస్తూ వివిధ వ్యాపారాలను చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని తెలిపారు. వేలకు వేల రూపాయలు దుకాణదారుల నుంచి మఠం అధికారులు వసూలు చేస్తున్నప్పటికీ దుకాణాలను మరమ్మతులు చేయకపోవడాన్ని గతంలో తాను మఠం అధికారులకు విజ్ఞప్తి చేశామని తెలిపారు. మఠం అధికారులు స్పందించకపోవడంతో దుకాణదారులు లక్షల రూపాయలు వ్యయం చేసి దుకాణాలను వారే స్వయంగా ఆధునీకరించుకున్నారని తెలిపారు. దుకాణాలు మరమ్మతులు చేసుకున్న తర్వాత తాజాగా దుకాణాలు ఖాళీ చేయిస్తామని కనుమ పండుగ రోజు పోలీసులు మఠంలో ప్రవేశించి కొంతమంది పోలీసులు వ్యాపారులను బెదిరించడం సరికాదన్నారు. దుకాణాలు ఖాళీ చేయించడానికి కుట్ర జరుగుతోందని విమర్శించారు. దుకాణదారులను ఖాళీ చేయించాలని ప్రయత్నం చేస్తే తీవ్ర ఆందోళన తప్పదని హెచ్చరించారు. మఠం భవనాలు చాలా దృఢంగా ఉన్నాయని తెలిపారు. మఠం భవనాలు కూల్చివేయాలన్నా దుకాణాలు తొలగించాలన్నా గాంధీ రోడ్డును పూర్తిగా మూసివేయాల్సి ఉంటుందని, ఇది ఎంతోమంది వ్యాపారుల జీవనోపాధికి సంబంధించిన విషయమని గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. కొంతమంది కుట్రలు చేస్తూ హథీరాంజీ మఠం వ్యాపారులను బెదిరించే ధోరణితో వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. వ్యాపారుల జోలికొస్తే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దుకాణదారులు కుమార్, సీను, ఆలీ, కోదండ, దుర్గా, చిన్ని, సాదిక్, సుబ్రహ్మణ్యం, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.